అందున్న ఒక వృద్ధ రాక్షసి తోటి రాక్షసుల ఆవల త్రోసి కావలెనన్నా నన్ను వధింపుము సీతను మాత్రము హింసింపకూడు దారుణమైన కలగంటి నేను దానవుల కది ప్రళయం భేను అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీదళము. శుక్లాంబరములు దాల్చిన వారు రామలక్ష్మణులు అగుపించినారు. వైదేహికి ఇరువంకల నిలచి దివ్య తేజమున వెలుగొందినారు. తెల్లని కరిపై మువ్వురు కలసి లంకాపురిపై పయనించినారు అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీ గణము. దేవతలందరూ పరిసేవింప ఋషిగణంబులు అభిషేకింప గంధర్వాదులు సంకీర్తింప బ్రహ్మాదులు మునుముందును తింప సీతారాములు విష్ణుదేవులై శోభిల్లిరి కోటి సూర్యతేజులై అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీ గణము. తైలమల్లచుకొని రావణాసురుడు నూనె త్రాగుచూ అగుపించినాడు. కాలాంబరములు ధరించినాడు. కరవీరమాల దాల్చినాడు. పుష్పకమందుండి నేలపడినాడు. కడకొక స్త్రీచే ఇడ్వబడినాడు అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీ గణము. రావణుండు వరాహము పైన కుంభకర్ణుడు వంటె పైన ఇంద్రజిత్తు మకరము పైన దక్షిణ దిశగా పడిపోయినారు. రాక్షసులందరూ గుంపు గుంపులుగా మన్నున కలసిరి సమ్మూలముగా అని తెలుపు త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీ గణము. తెల్లని మాలలు వలువలు దాల్చి తెల్లని గంధము మేనబూసికొని నృత్య మృదంగ మంగళాధ్వనులతో చంద్రకాంతులెగా జిమ్ము ఛత్రముతో తెల్లని కర్రిపై మంత్రివార్యులతో వెడలె విభీషణుడు దివ్యకాంతితో అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీ గణము. విశ్వకర్మ నిర్మించిన లంకను రావణుండు పాలించెడు లంకను రామదూత ఒక వానరోత్తముడు రుద్రరూపుడై దహించినాడు. ప్రళయ భయానక సదృశమాయను సాగరమున లంక మునిగిపోయెను అని తెలుపు త్రిజట మాటలు వింటూ నిద్రతూకిరి రాక్షస వనితలు. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్, జై హనుమాన్.